2025 మార్చ్ 29వ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే 2025 మార్చ్ 29వ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ 29వ తేదీ తర్వాత అంటే 30వ తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశిల సంచారం 2025 మార్చి మాసం నుంచి 2027 జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీనపడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీనపడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకి ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి.
చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టు జరగట్లేదు అని. Why? Because చూడండి, అష్టవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి. శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో, కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే 4, 5, 6 ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదుడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్.
తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా, శారీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, 5 లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 లక్షలు వస్తుందంట, లేదా 25,000 రూపాయలు బెట్టింగ్ కడితే 50,000 వస్తుంది, 50,000 పాటు మనం కూర్చొని 5 నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమ స్థానంలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి శని భగవానుడు ప్రస్తుత కాలంలో కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. చాలామంది అంటే మీరు చూసే ఉంటారు, చాలామంది లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఉద్యోగంలో అద్భుతంగా ఉంటుంది, బిజినెస్లో అంటే వ్యాపారంలో చాలా బాగుంటుంది, మీరు అనుకున్న పనులన్నీ కూడా కరెక్ట్గా విన్ అవుతూ వెళ్తారు, దాంట్లో విజయం అనేది వస్తుంది, విజయం ప్రాప్తిస్తుంది. తర్వాత ప్రతి పనిలో కూడా మీకు మంచి గుర్తింపు వస్తుంది అనేది మనకి ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే అందరికీ కూడా సేమ్గా ఉండదండి. ఎందుకంటే అష్టవర్గ బిందువులు లాభస్థానంలో వచ్చినప్పటికీ కూడా 4, 5, 6 ఇలా అష్టవర్గ బిందువులు ఇచ్చి ఉంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అందులోన దశాభుక్తి కూడా చూసుకోవాలి. ఇప్పుడు చిన్న ఒక ఉదాహరణ చెప్తానండి, చూడండి. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు మేషరాశి జాతకులకి లేదా మేష లగ్నం వాళ్ళకి ఇప్పుడు శని మహాదశ జరుగుతూ ఉంది అని పెట్టుకోండి. శని మహాదశ జరుగుతూ ఉంటుంది. శని ఇప్పుడు గోచరంలో ఎక్కడున్నాడు? మీకు పుట్టినప్పుడు ఎక్కడైనా ఉండొచ్చు, అది దానికి సంబంధం లేదు. బట్ ఇప్పుడు గోచరంలో ఎక్కడున్నాడు? లాభస్థానంలో ఉన్నాడు. లాభాధిపతి అయి లాభస్థానంలో ఉన్నాడు. అష్టవర్గ బిందులు చూసుకోండి, 0, 1, 2 ఇచ్చి ఉంటే పెద్దగా లాభం ఉండదు, ఉద్యోగంలో పెద్దగా అభివృద్ధి ఉండదు, ఆవరేజ్గా వెళ్తూ ఉంటుంది పీరియడ్ అనేది. అదే 4, 5, 6 బిందువులు ఇచ్చి శని మహాదశ జరుగుతూ ఉంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది, వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు. మనం ఇలా చూసుకోవాలండి. లాభస్థానంలో శని వస్తున్నాడు అంటే మనకి మంచి ఫలితాలు వస్తాయని చెప్పగానే మనకి అందరికీ ఒకేలాగా ఫలితాలు రావండి. ఇది మీకు చిన్న ఉదాహరణ ఇవ్వాలని అనిపించి మీకు చెప్పడం జరిగింది. అయితే ఈ 2025 మార్చి 29వ తేదీ తర్వాత ఆయన వ్యయస్థానానికి వస్తున్నాడు. చూడండి, మేషరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రారంభమవుతున్నది. ఎప్పటి నుంచి? 2025 మార్చి 29వ తేదీ తర్వాత 12వ స్థానానికి వస్తున్నాడు. దశమాధిపతి మేషరాశికి ఏమవుతాడు? శని దశమాధిపతి లాభాధిపతి అయ్యి 12వ స్థానానికి వెళ్తున్నాడు.
ఇప్పుడు మీ దశాభుక్తి చూసుకోవాలి. దశాభుక్తి చూసుకోండి. దశాభుక్తి ఫేవరబుల్గా ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే రాదు. దశాభుక్తి బాగాలేకపోతే మేషరాశి వాళ్ళకి ఈ 12వ స్థానంలో సంచారం ఏదైతే ఉందో శని సంచారము లాసెస్ తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంటుంది. నష్టం అని అంటాం. అది ఏ విధమైన నష్టమైనా కావచ్చు. జాబ్ నష్టం కావచ్చు, ఆరోగ్య నష్టం కావచ్చు, ఫైనాన్షియల్ నష్టం కావచ్చు, బిజినెస్లో వ్యాపారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టి నష్టాలు పోవడము. సో ఇలాంటి నష్టాలు వస్తాయండి. అంటే ఇప్పుడు ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది కాబట్టి పెట్టుబడులు పెట్టకుండా కొద్దిగా ఆపి కొద్దిగా వెయిట్ చేయండి అని మాత్రమే చెప్పగలను నేను. తర్వాత మీ దశాభుక్తి చూసుకొని వెళ్ళండి. ఇప్పుడు 12వ స్థానంలో శని వస్తున్నాడు అంటే లాసెస్ ఇస్తాడు. అది ఫైనాన్షియల్ లాసెస్ కావచ్చు, జాబ్ లాసెస్ కావచ్చు, మీ శారీరకంగా ఎనర్జీ లాసెస్ కావచ్చు, ఇలాంటివి. లేదా కోర్టు కేసుల్లో ఏదైనా లీగల్గా ఇరుక్కుపోవడం లాంటిది, ఇలాంటివి వచ్చే సూచనలు ఉంటాయి. బట్ అష్టవర్గ బిందులు చూసుకోండి. తర్వాత 12వ స్థానంలో మేషరాశిలో పుట్టిన వాళ్ళకి 12వ స్థానంలో ఏదైనా శని గ్రహానికి శత్రుగ్రహం ఏదైతే ఉందా, అంటే కుజుడో ఏ సూర్యుడో ఏ కేతువో ఉన్నట్లు కనుకైతే నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంటుందండి ఈ సమయంలో. ఎందుకంటే శని ఆల్రెడీ వ్యయస్థానంలో ఏళ్ళనాటి శనిలో ప్రారంభం చేస్తున్నాడు, వ్యయస్థానానికి ఎంట్రీ ఇస్తున్నాడు. అలాంటి శని అక్కడ 12వ స్థానంలోకి వెళ్ళినప్పుడు లాసెస్ ఇచ్చే ఆయన మళ్ళీ అక్కడైనా ఆయనకు శత్రుగ్రహమైన సూర్యుడో కుజుడో కేతు ఉంటే ఇంకా ఆయన డిస్టర్బెన్స్ అవుతాడు. లీగల్ ఇష్యూస్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి, లేదా మీరు హాస్పిటలైజేషన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సో it's depends on దశాభుక్తి. తర్వాత 12వ స్థానంలో ఏదైనా గ్రహం ఉందా అంటే మీనరాశికి అప్పుడు శని వెళ్తున్నాడు. శని వెళ్ళినప్పుడు ఆ స్థానంలో ఏదైనా శనికి నచ్చని గ్రహం, కుజుడంటే ఆయనకి ఇష్టం ఉండదు, సూర్యుడు అంటే ఆయనకు శత్రుత్వం లాగా చూస్తాడు, తర్వాత కేతువు. సో ఇలాంటి గ్రహాలు ఉన్నాయా చెక్ చేసుకోండి, అప్పుడు మీకు ఫలితాలు అనేది తెలుస్తుంది. లాసెస్ అంటే 12వ స్థానంలో వస్తున్నాడు కాబట్టి కొద్దిగా లాసెస్ జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో ఉద్యోగ మార్పిడి అవసరం లేదు, వద్దు. ఉద్యోగం చేంజ్ చేసుకోవాలి, మానేయండి. బిజినెస్ ఎస్టాబ్లిషన్ చేసుకోవాలి, మానేయండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మానేయండి. తర్వాత అప్పులు చేసి బిజినెస్ చేయాలి, ఇది హెవీ డేంజరస్, మానేయండి. ఏదైనా ప్రాపర్టీ మీద మార్ట్గేజ్ లోన్ తీసుకొని మనము బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, మానేయండి. అప్పు చేసి పెళ్ళిళ్ళు చేయాలి, ఇల్లు కట్టాలి, మానేయండి. ఇప్పుడు ఏది ఉందో, ఎలాంటి జాబ్ ఉందో ఆ జాబ్లోనే మీరు వెళ్ళండి. ఈ సమయంలో పరిహారాలు కూడా ఏ ఉంగరాలు బొంగరాలు పెట్టుకుంటే మీకు ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గదండి. అదే ఫైనాన్షియల్ లాసెస్ ఇలాంటివి చేస్తేనే ఇంకా ఫైనాన్షియల్ లాసెస్ వస్తుంది. ఉంగరం పెట్టుకుంటాము, బొంగరాలు పెట్టుకుంటాము అంటే మీకు ఫైనాన్షియల్ లాసెస్ వచ్చేస్తూ ఉంటుంది. దాని నుంచి శని అంత ఈజీగా కరగడు. అక్కడ అష్టవర్గ బిందులు చూసుకోవాలి, దశాభుక్తి చూసుకోవాలి. శనికి సింపుల్ రెమెడీసే నచ్చుతుంది.
శనికి ఉంగరం పెట్టుకోవడము నచ్చదు. హోమాలు జపాలు ఆయనకు నచ్చదు. అర్థమైంది కదా? ఎవరి దగ్గరైనా వెళ్ళి పెద్దగా హోమం జపించాలి, పెద్దగా జపాలు జపించాలి, పెద్ద ఏదైనా నీలమణి ఉంగరం వేసుకోవాలి, ఇవన్నీ మానేయండి. 12వ స్థానానికి శని వచ్చాడు అంటే ఆయన పని ఆయన చేసే తీరుతాడు. బాగా గుర్తుపెట్టుకోండి. లాసెస్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా మీరు ఉన్న ఉద్యోగంలోనే, ఉన్న వ్యాపారంలోనే ఎటువంటి షూరిటీ సంతకాలు వేయకుండా, లోన్స్కి అప్లై చేయకుండా, అప్పులు చేయకుండా ఉన్న జీవితాన్ని గడపడానికి మాత్రమే ఈ సమయంలో ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఈ 12వ స్థానంలో శని వచ్చినప్పుడు ఒకలాగా ఉంటుంది. తర్వాత జన్మరాశికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు వస్తాయి. ద్వితీయ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు వస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే మేషరాశి వాళ్ళకి చూడండి, తప్పనిసరిగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. ప్రతిరోజు ప్రదోష కాలంలో అంటే సాయంత్రం పూట ఓం నమ శివాయ మంత్రాన్ని కొన్ని వేల సార్లు జపించుకోవాలి. అలాగే ప్రతిరోజు నువ్వుల ఒత్తులను వెలిగించండి. నువ్వులతో చేసిన ఒత్తులు ఉంటాయండి. మీరు పూజా సామాగ్రి దొరికే చోటు మీరు అడగొచ్చు. అక్కడ వెళ్ళి మీరు తీసుకొని వచ్చి ఒక 50 60 తీసుకొని వచ్చి ప్యూర్ నువ్వుల నూనెలో ఒక బాక్స్లో వేసేసి ఆ ఒత్తులని దాంట్లో వేసేసి ప్రతిరోజు సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళేటప్పుడు శివాలయంలోనే మీరు ఆ నువ్వుల ఒత్తులు వెలిగించి లోపలికి వెళ్ళి ఓం నమ శివాయ ఆ పంచాక్షరి మంత్రం మానకుండా చెప్పుకోండి. తర్వాత శని త్రయోదశి వస్తుంది. ప్రతి నెలకి 2 సార్లు శని త్రయోదశి వస్తుంది. ఆ శని త్రయోదశి రోజు ప్రదోష కాలంలో సాయంత్రం పూట శివుడికి ప్యూర్ నువ్వుల నూనెతో అభిషేకాలు జరిపించుకోండి. ఈ సమయంలో అంగవైకల్యంతో ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు, కళ్ళు లేని వాళ్ళు కావచ్చు, చెవిటి లేని వాళ్ళు కావచ్చు, చెయ్యి కాలు లేని వాళ్ళు కావచ్చు, అలాంటి ఆశ్రమాలకి వెళ్ళి తగిన సహాయ సహకారాలు అందించడము, బీరువాలు ఇనుపుతో చేసిన ఒక బీరువాని డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకోండి. సో ఖచ్చితంగా మీకు పాజిటివ్నెస్ క్రియేట్ అవుతుంది కొద్ది రోజులకే. తర్వాత మీరు చేసుకోవాల్సింది కాలభైరవేశ్వరుడికి కాలభైరవేశ్వర అష్టకాన్ని చదువుకోండి. బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి రావడానికి ప్రయత్నాలు చేయండి. టెంపుల్కి వెళ్ళి పెట్టాలి, ఇంట్లో పెట్టవద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారాలు చేసుకుంటారు అని ఆశిస్తూ మీరు ఈ మేషరాశి వాళ్ళకి శనిదేవుడి యొక్క కృపా కటాక్ష దొరకాలని ఆశిస్తూ ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.